మే ద్వాదశ రాశులు ఒక్కసారి చూసుకున్నట్లయితే మే నెల మనకి దానికన్నా ముందు ఏంటంటే మనకి ఈ మే రెండో తారీఖు నుంచి అంటే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి గురుడు మారబోతున్నాడు కాబట్టి సో ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు అనే దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహ
గోచారంలో మనకు ప్రతి గ్రహాలు మారుతూ ఉంటవి. సంవత్సరానికి ఒకసారి గురువు, అదేవిధంగా ఆ రెండున్నరకు ఒకసారి శని గ్రహము ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కానీ మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా తీసుకొని మనము చూసేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్న కుండలి, ట్వెల్వ్ చక్రాసు, ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉన్నది అనేటువంటిది మాత్రం నిజము. ఎందుకంటే ఈ గోచారాన్ని పట్టుకొని మనము ఎక్కువగా కూడా ఇది వందలో ఇప్పుడు సురేషు అనేటువంటి పేరు గల వ్యక్తులు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నరేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు, రమేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక ఏ ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేటువంటిది మనకు చాలా కష్టం.
చెప్పలు. అవును.
కనుక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మస్ట్. మాకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం మీద చూడవచ్చును. లేదు అనుకుంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద నుండి మీది కూడా కనుక్కోవచ్చు, ప్రజెంట్గా ఎట్లా ఉంది ఏమిటి అనేది.
ఓకే.
విన్నారా? అది ఆ రకంగా ముందుకు వెళితే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము అనేటువంటిది ఎగ్జాక్ట్గా మనకు గురువారం రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి మిడ్ నైట్ ఒకటి ఒకటి పదిహేను నిమిషాలకు మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మేషంలో ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలోకి రావడం జరుగుతున్నది. మరి దీని మార్పు వలన కేవలం ఒక గురుగ్రహము మారితే వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా గురు గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ అనేటువంటివి ఉంటుంది.
ఓకే.
ఓవరాల్గా తొమ్మిది గ్రహాలలో ఈ మూడు గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటుంది. కుజునికి ఉంటున్న స్థానం నుండి నాలుగో స్థానము, ఏడో స్థానము, ఎనిమిదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. అదేవిధంగా శని భగవానుడు లగ్నాన్ని మూడో స్థానము, ఏడో స్థానము, పదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. గురువు కూడా ఉంటున్నటువంటి స్థానం నుండి one five nine one five nine అంటే ఐదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు.
ఓకే. తొమ్మిదవ స్థానాన్ని.
అంటే తన లుక్స్ అక్కడ పడుతూ ఉంటాయి.
కేవలం ఒక గురువు ఉన్నటువంటి స్థానం కాకుండా మరి ఈ లుక్స్ వల్ల కూడా జరిగేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం.
చూడు ఓకే. సో అలాగే ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు గురువు వృషభంలోకి మారడం వల్ల, అంటే మేషం నుంచి వృషభంలోకి మారడం వల్ల మరి వీరికి ఆదాయం పరంగా కానీ, లేదంటే కుటుంబ సభ్యుల పరంగా కానీ, లేదంటే ఉద్యోగస్తుల పరంగా కానీ, లేదంటే కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ బిజినెస్లు ఉన్న వాళ్ళు ఉంటారు. సో వీటన్నిటి పరంగా చూసుకున్నా కానీ సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ, గురువు మార్పు వలన కర్కాటక రాశి వారికి చాలా బాగుంది. ఫస్ట్ మేషరాశి, సెకండ్ కర్కాటక రాశి,
ఓకే. ఈ రెండు రాశులకి అద్భుతంగా ఉంది.
చాలా బాగుంది. మళ్ళీ పోను పోను ఇంకొక రాశి యాడ్ అవుతుంది, వారికి తర్వాత చెప్దాము.
ఓకే. ఓకే. <laughs> ఓకే.
విన్నారా? హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ కర్కాటక రాశి వారు గత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి వారి పరిస్థితి ఇక అసలు చుక్కలే వారిది. చెప్తున్నా కదా, వారికి ఉన్నటువంటి పరిస్థితి మామూలుగా లేదు. పాపం ఎన్నో రకమైనటువంటి బాధలు, ఇబ్బందులు, హౌస్ చేంజెస్ కావచ్చును, ప్రదేశ మార్పులు కావచ్చును, హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు ఆల్రెడీ మొదలైనవి.
గొడవలు.
ఇప్పుడు ఈ రెండు మూడు నెలల నుండి కూడా మొదలైన వారు ఉన్నారు. అష్టమ శని నడుస్తుంది కనుక.
అవును.
ఇక్కడ కర్కాటక రాశి ఎవరిదైతే ఉందో, మరి ఏమైనా కన్యా రాశి కానీ, కుంభరాశి కానీ, లేదా మీనరాశి కానీ ఇట్లా ఉంటే మాత్రము చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉన్నది. దయచేసి వీడియో చూసేటువంటి వారు
అంటే కర్కాటక రాశి, కుంభరాశి, కన్యా.
కర్కాటకము, అదేవిధంగా కుంభరాశి వారు కానీ, లేదా మీనరాశి వారు కానీ, ఇటు వృశ్చిక రాశి వారు కానీ విన్నారా? ధనస్సు, ఇప్పుడు కుంభం మనకు ధనస్సు రాశి బాగాలేదు, తులారాశి బాగాలేదు, కర్కాటక రాశికి మొన్నటిదాకా అష్టమ శని, ఇట్లా కొన్ని ఉంటవి.
ఓకే.
ఒకవేళ భార్యాభర్తలవి ఇవి అయితే ఇబ్బందులు ఎదురవుతాయి.
అవును.
అట్లా ఒకసారి అప్రోచ్ కండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఓకే. ఓకే.
అయితే పదకొండులో వీరికి గురువు ఉన్నాడు. ఏకాదశం, ఏకాదశ స్థానం పదకొండు అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జాతకంలో ఏకాదశ స్థానంలో గురువు ఉన్నాడు.
ఓకే.
తను అద్భుతం, మహా అద్భుతం. కనుక ఈ ఈ వన్ ఇయర్ కూడా కర్కాటక రాశి వారు ఊహించని రీతికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే. ఈ వన్ ఇయర్లో
ఊహించని రీతికి వీరు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా కూడా.
ఓకే. ఓకే.
మరి వ్యాపారంలో లాభాలు, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం జరగడము, వివాహం జరిగి గత కొంతకాలంగా సంతానం లేని వారికి సంతానం జరగడము, ఇట్లా ఉద్యోగ ఇబ్బందులు ఉండేటువంటి వారికి ఉద్యోగం రావడము, విన్నారా?
ఏమైనా ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా
ఇలాంటివి చెప్తాం దాని ముందుకు పోయిన తర్వాత. అన్నింట లాభము, కీర్తి, తేజోవృద్ధి కావచ్చును, ఆ విజయ ప్రాప్తి, చక్కటి పదవి పదవి దక్కేటువంటి పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో, ఈ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నారో ఎవరికైనా తప్పకుండా పదవి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ కూడా. అంతకుముందు తెలంగాణలో ఎలక్షన్స్ అయినప్పుడు చెప్పా, రా అక్షరం బాగుంది, రా అక్షరం మీద ఎవరైతే పోటీ చేస్తారో తప్పకుండా కూడా గెలిచేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పా. కొందరు మన క్లయింట్స్ గెలిచారు, సంతోషం. ఇప్పుడు కూడా చెప్తున్నా, తప్పకుండా కూడా ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా పదవి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉన్నది హండ్రెడ్ పర్సెంట్.
వచ్చే అవకాశం ఉంది. ఓకే.
మరి ఇక్కడ ఈ యొక్క గురుగ్రహము పంచమ దృష్టి వీరికి మూడో స్థానం మీద ఉన్నది. మూడో స్థానం అంటే మనకు ఆ అక్క చెల్లెలు కావచ్చును, అన్నదమ్ములు కావచ్చును, వారితో కాస్త ప్రేమ ఆప్యాయతగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. డబ్బు సంబంధిత విషయాలలో వారికి వారి చేత తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ ఇవ్వకుండా ఉండండి. లావాదేవీలు అవసరం లేదు, విన్నారా?
ఓకే.
ఎందుకంటే మళ్ళా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇంకా ఏమిటి అంటే కాస్త అనూహ్య ప్రమాదాలు ఉన్నవి, కొంచెము వ్యవహార నాశనం ఉన్నది, బంధు విరోధం ఉన్నది, శారీరక శ్రమ కూడా గోచరిస్తుంది.
ఓకే.
కనుక ఈ వీటితో పాటుగా మరి ఇక్కడ మూడో స్థానం నుండి అంటే వీరికి సప్తమ దృష్టి సప్తమ దృష్టి కూడా పడుతూ ఉన్నది. సప్తమ దృష్టి కూడా నీచబడుతూ ఉన్నది సప్తమ దృష్టి. కనుక కర్కాటక రాశి వారికి ఎవరికైతే వివాహం కాలేదో వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. మరి ఇక్కడ వివాహం విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి.
ఓకే.
తప్పకుండా ఇది మంచి సంబంధం అని చెప్పి ఏదో వివాహం జరిపించాలని చెప్పి జరిపించడము, మధ్యలో బ్రోకర్లు ఉంటారుగా, లేదా ఆల్రెడీ వివాహం అయింది దాచిపెట్టి మెల్ల వివాహం జరిపించడము, లేదా ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినటువంటి సంబంధాలు ఏమైనా రావడము, అంటే మంచిదే, మోసపోయే పరిస్థితి ఉందంటున్నా ఇక్కడ.
అవునవును. ఓకే, సంబంధాలు వస్తాయి లేకంటే కాస్త జాగ్రత్త పడాలి.
సంబంధాల విషయంలో మోసపోయేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఆచితూచి ముందుకు వెళ్ళండి కర్కాటక రాశి వారు.
ఓకే.
విన్నారా? వివాహము జరిగినా కూడా తప్పకుండా ఆ వచ్చేటువంటి భార్య కూడా కొంచెము వాదించేటువంటి భార్య వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కనుక వివాహ విషయంలో తప్పకుండా ఎవరినైనా చక్కగా సంప్రదించి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం తప్పకుండా కూడా అక్కడ క్లుప్తంగా చూయించుకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఏది కర్కాటక రాశి వారికి.
ఓకే.